యేసు ప్రభుది బాగా వచ్చింది.
ఎక్కువ.
యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము. క్రీస్తు సువార్త సేవలో సమస్యలెన్నో ఎదురైనా, అవమానాలు నిందలు క్రీస్తు విషయమై పొందిన గొప్ప భాగ్యమని నేనెంచుకొని సువార్త సేవకై పరుగిడెదా. సువార్త యాత్రలో సిలువే నా గురిగా, క్రీస్తు ప్రేమనే చాటెద కడవరకు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము.
ప్రియ నేస్తమా, ఓపిక ఉన్నంత వరకు కాదు, నేనైతే యేసుక్రీస్తు రాకడ వచ్చేంత వరకు, ఈ భూమి మీద నా ప్రాణం ఉన్నంత వరకు సువార్త ప్రకటిస్తాను. సువార్త మనందరి పని, సువార్త మనందరి బాధ్యత. వెళ్ళగలిగినంత వరకు వెళదాం, వెళ్ళలేని చోటికి కనీసం వెళ్ళేవారినైనా ప్రోత్సహించి పంపుదాం.
సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, సువార్తకై శ్రమనైనా సంతోషముగా వెళ్ళెదను. సువార్త కొరకై హతసాక్షిగానే మరణించిన మేలు, క్రీస్తు రక్షణ సువార్త ప్రకటించకుంటే జీవించుట వ్యర్థం.
క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తును ప్రకటించుదాం. యేసే మార్గము, యేసే సత్యము.
దేనికి రంగు, చదువు, డబ్బు ఇవేం అవసరం లే. అందుకే మీకు చదువు రాదని చెప్తున్నాను అనమాట కొన్ని మాటలు మీకు.
ఏం చేసే పెడతాము?
కాబట్టి ఈ లోకం శాశ్వతమైనది కాదు పెద్దమ్మ. ఏదో ఒక రోజు ఈ లోకాన్ని విడిచిపెడతాం. ఈ శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది. మరల ఏమవుతుందంటే మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ ప్రాణం అనేది ఉంది. ఆ ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది.
ఏ చర్చి స్వామి ఉన్నాడా?
మన ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చిందమ్మా.
ఆ లేడు. అప్ప
ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మన పాపం అనేది తీసేసుకోవాలి.
అయిపోయి అది బొమ్మ టీవీలో చూపిస్తారు తెలుసా?
కాబట్టి
అయిపో గొలుసులు కట్టేసి ఇట్లా కట్టేసి ఇట్లా కట్టేసి వీడియో చూసింటేనా?
టీవీలలో చూసింటావు కదమ్మా.
చూసిండుకొని నేను చెప్తాను.
అదే అదే నేనేమంటున్నా అంటే ఆయన నమ్ముకుంటే మన పాపం పాపం అంటే ఏం లేదమ్మా.
అయిపోయి మనిషి ఏమట్లక్క దేవుడు కాదు దైవం కాదు.
ఇప్పుడు పాపం అంటే ఏంటంటే పాపం అంటే ఏంటంటే మన నోటితో బూతు మాటలు, అబద్ధాలు, దొంగతనాలు.
అది చదువుకొని.
యేసు ప్రభుది బాగా మాటలు అంటే చదువుకుని
చెప్పు.
ఏం బేటా?
దేవుడు గొప్ప దేవుడు మనందరి కోసం ప్రాణం పెట్టినాడమ్మా. తిరిగి మూడవ దినం లేచాడు అనమాట. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి. అందరూ నమ్ముతారు స్వర్గం నరకం ఉందని. కాబట్టి ఆ నరకంలో ఉంటుందంటే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. కాబట్టి దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసు ప్రభు వారు ప్రాణం పెడతారు. ఆయన నమ్ముకుంటే మన ఆత్మకు రక్షణ కలుగుతుంది అనమాట. ఆ శిక్ష నుంచి, పాపం వలన వచ్చే శిక్ష నుంచి, ఆ నిత్య నరకం నుంచి, పాపాలు క్షమించడానికి ఇవన్నీ కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. అంతే మాత్రమే కాదు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు అనమాట. కాబట్టి ఈ లోకం అశాశ్వతమైనదమ్మా. ఏదో ఒక రోజు లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఈ శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలి, ఆ స్వర్గాన్ని చేరుకోవాలి, ఆ పరలోకాన్ని మోక్షం చేరుకోవాలంటే యేసు ప్రభు మార్గం అమ్మ. ఎందుకంటే ఆయన చెప్పినాడు, నేనే మార్గము, సత్యము, జీవనం, నా ద్వారా తప్ప ఎవరు కూడా ఆయన దగ్గరికి రాలే అంటున్నాడమ్మా. కాబట్టి ఇంట్లో దీపం ఉన్నప్పుడు ఇల్లు సరి చేసుకుంటాం. అలాగే ఈ లోకంలో మనం ప్రాణం ఉన్నప్పుడు మన యొక్క చెడు జీవితాన్ని తీసేసుకొని, పాపాన్ని తీసేసుకొని దేవుని మార్గంలో నడవాలమ్మా. కాబట్టి తెలుసుకోండి. పిల్లలు ఉంటే చదివించుకో. ఎందుకంటే మంచి మాటలు జీవం కలిగిన మన పాపాలు క్షమించబడతాయి, మన ఆత్మ రక్షణ కలుగుతుంది అన్నమాట.
హే.
కాబట్టి తెలుసుకోండి. చర్చి ఉందా ఊర్లో?
ఊర్లోకి వచ్చింది.
ఆహా.
వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తాము అనే విషయాలు అనేకమైన జీవం కలిగిన మాటలు ఉంటాయి ఇందులో, చదివి తెలుసుకోండి.
యావూరు?
మాదే కర్నూలు అమ్మ. వెళ్తారా మీరు చర్చికి?
కర్నూలు నుంచి ఇక్కడికి వచ్చినారా?
అవును, గుర్తుకు వెళ్తారా?
ఇక్కడికి.
ఒక వింటారా? ఒక ఒక కొంచెంసేపు దేవుని మాటలు చెప్తాము. సరే, ఇట్లా రావచ్చా లోపలికి? పాపం అంటే ఏంటి? దొంగతనం, అబద్ధాలు, మోసం, వ్యభిచారం, బూతు మాటలు మాట్లాడడం, సిగరెట్ తాగడం, మందు తాగడం, ఇవన్నీ కూడా పాపం. వీటిలో ఒకటి చేసినా కానీ పాపమే. ఈ పాపం వల్ల ఏమవుతుంది? శిక్ష అనేది ఉందమ్మా. ఆ శిక్ష ఏంటంటే నిత్య నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు, ఒక చుక్క నీటి దాహం కొరకు యుగ యుగాల నరకంలో శిక్ష అనుభవించాలి. దేవుడు మనల్ని ప్రేమించి తన కుమారుని లోకానికి పంపించి యేసు ప్రభు వారు మన కోసం ప్రాణం పెట్టాడు, మన కొరకు రక్తం కార్చాడు, మన కొరకు కొరడా దెబ్బలు భరించాడు అన్నమాట. కాబట్టి ఆయన నమ్ముకుంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించి మన ఆత్మకు రక్షణ కలిగిస్తుంది. ఎందుకంటే ఈ శరీరం అనేది మట్టిలో నుంచి వచ్చింది, మరలా మట్టిలో కలిసిపోతుంది. కానీ మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గర నుంచి వచ్చింది. ఈ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఈ లోకంలో పాపం తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ రావడానికి పోవడానికి ఇక్కడ గేటు ఓపెన్గా ఉంది, అదే గేట్ వేస్తే రాలేం. అట్లా దేవునికి మనకి గేటు లాగా ఒక గోడ పాపం అనేది అడ్డం ఉంది. ఆ పాపాన్ని తీసేసుకోవాలి. ఆ పాపాన్ని తీసేసుకోవాలంటే మనం ఒప్పుకోవాలి, యేసు ప్రభువా నువ్వు నిజమైన దేవుడవు, నా కోసం ప్రాణం పెట్టావు, నా కొరకు రక్తం కార్చావయ్యా, నా పాపాలు క్షమించు తండ్రి, నాకు నీ రాజ్యాన్ని ఇవ్వు ప్రభువా, నీ నీ రాజ్యంలో నన్ను చేర్చుకో అంటే దేవుడు చేర్చుకుంటాడు అన్నమాట. ఏం లేదు, దేవుని నోటితో ఒప్పుకోవాలన్నమాట. మనం ఒప్పుకొని పశ్చాత్తాపడాలి చేసిన పాపాలన్నింటికి. అయ్యా నేను తెలిసి తెలియక చేసిన, దయతో క్షమించు, నీ రక్తం చేత కడుగు అంటే దేవుడు క్షమిస్తాడు అన్నమాట. కాబట్టి ఈ లోకం శాశ్వతమైనది కాదు, ఏదో ఒక రోజు చనిపోవాలి. ఈ చనిపోయే లోపల మన పాపాలు క్షమించబడాలి, మన ఆత్మకు రక్షణ కలగాలన్నమాట. కాబట్టి ఎవరు మన పాపాలు క్షమిస్తారు, ఎవరు మన ఆత్మకు రక్షణ కలగజేస్తారంటే యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే. ఆయన అంటే నేనే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి రాలేరు అంటున్నాడు అన్నమాట. కాబట్టి ఈ లోకం అశాశ్వతమైనది మా. కాబట్టి శాశ్వతమైనటువంటి ఆ దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏకైక మార్గం. కాబట్టి అక్కగారు వెళ్తున్నారు కదా మందిరానికి, వాళ్ళతో పాటు నువ్వు వెళ్ళి దేవుని గురించి తెలుసుకో, సరేనా?
అంటే మీరు కర్నూలు నుంచి ఇక్కడ యాభై మధ్యలో పెట్టినారా? అక్కడే వచ్చినారా?
సువార్త చెప్పడానికి వచ్చినాం మేమమ్మా
ఊర్లో ఊర్లో
అట్లా పల్లెటూరులో.
ఊర్లో.
కాబట్టి తెలుసుకోమ్మా యేసు ప్రభు గురించి. వెళ్తారా మందిరానికి? చర్చికి వెళ్తారా?
వచ్చిన తర్వాత మాకున్న అప్పుల సమస్యల నుంచి దేవుడు విడిపించినాడు. ప్రతి సమస్యల నుంచి విడిపించి ఈరోజు బ్రతికున్నామంటే కేవలం ఆయన కృప అన్నమాట. కాబట్టి దేవుని మార్గంలో నడిస్తే దేవుడు మనకు ప్రతి విషయంలో సహాయం చేస్తాడు. మన చెడు అలవాట్లను కూడా తీసేస్తాడు అన్నమాట. నేను కూడా ప్రభు నమ్ముకుని త్రాగేవాడిని, తిరిగి అనేక చెడు అలవాట్లు వాటన్నిటిని ఈ రోజున విడిచిపెట్టుకొని మంచి మార్గంలో జీవిస్తున్నాను. కాబట్టి మీరు కూడా తెలుసుకోండి, సరేనా పెద్దమ్మ? పోయిస్తాం మరి. గాలికి సాదృశ్యం ఏంటంటే పాపం. పాపం అంటే ఏంది? సిగరెట్లు తాగడం, మందు తాగడం, వ్యభిచారం, దొంగతనం, అబద్ధాలు, మోసం, బూతు మాటలు మాట్లాడడం, ఇవన్నీ కూడా పాపమే. వీటిలో ఒక్కటి చేసినా కానీ పాపమేనమాట. కాబట్టి ఈ పాపం వలన ఏమవుతుందంటే శిక్ష అనేది ఉంది. శిక్ష ఏమిటంటే నరకం అనేది ఉంది. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఒక చుక్క నీటి దాహం కొరకు ఎంతో అల్లాడిపోవాలన్నమాట. దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకానికి వెళ్ళడం ఇష్టం లేక యేసుక్రీస్తు ప్రభువాని ఈ లోకానికి పంపించాడు. పంపించి ఆయన మన కోసం ప్రాణం పెట్టాడు. ఆయన మన కొరకు రక్తం కార్చాడు. తిరిగి మూడవ దినంలో లేచాడు అన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి. ఆయన నిజమైన దేవుడని, మన కోసం ప్రాణం పెట్టాడని నమ్మాలి. రెండవది ఏం చేయాలంటే మనం వెనక్కి తిరగాలి. ఇప్పుడు పాపం అనే మార్గంలో ఇలా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంటాం. ఇలా నడుచుకుంటూ వెళ్తున్నటువంటి మనము అక్కడ ఆగిపోవాలి. అక్కడ ఆగి వెనక్కి తిరగాలి. ఇట్లా వెనక్కి తిరిగి ఈ పాపం అనే మార్గంలో కాకుండా దేవుని యొక్క మార్గంలో నడవాలన్నమాట. ఈ దేవుని యొక్క మార్గంలో నడవాలి అంటే మనం చేసిన పాపాల కొరకు మనం పశ్చాత్తాపపడాలి. అయ్యా, నేను పాపిని తండ్రి, నా పాపాలు క్షమించు, నీ రక్తంతో కడుగు దేవా, నన్ను ఆ నరకం నుంచి తప్పించండి, నన్ను పరలోకానికి చేర్చుకో అంటే దేవుడు చేర్చుకుంటాడు అనమాట. కాబట్టి మనము ఒకటి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, పశ్చాత్తాపపడి. రెండవదిగా మనము ఆయన వైపు తిరగాలి, దేవుని వైపు తిరిగి ఆయన మీద విశ్వాసం ఉంచాలన్నమాట. కాబట్టి ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతామో అప్పుడు మనల్ని ప్రభు క్షమిస్తాడు అనమాట. కాబట్టి యేసుక్రీస్తుని పాపాలు క్షమించబడాలని నువ్వు ఇష్టపడుతున్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడు హృదయం అనే తలుపు తట్టుచున్నాడు అన్నమాట. ఓ నా ప్రియ కుమారుడా, ఓ నా ప్రియ కుమార్తె, నువ్వు నా వైపు తిరుగు, నా వైపు తిరిగి ఈ పాపం అనే మార్గాన్ని విడిచిపెట్టి నా మార్గంలో నడిస్తే నీకు నిత్య జీవాన్ని పరలోకాన్ని ఇస్తానంటున్నాడు అనమాట. కాబట్టి ఆలోచించుకోండి, ఎందుకంటే నేడే రక్షణ దినం అన్నమాట. సమయం లేదు కాబట్టి ఈ దేవుడిచ్చినటువంటి ఈ అనుకూలమైన సమయంలో, ఈ మంచి వాతావరణంలో మనం ఆలోచించుకొని దేవుని యొక్క మార్గంలో నడవండి. పెద్ద అయినా నడిస్తే దేవుడు ఖచ్చితంగా నీకు తోడుగా ఉంటాడు, నీకు చేసే పనుల్లో సహాయం చేస్తాడు, మంచి ఆరోగ్యం దయచేస్తాడు. అదేవిధంగా మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకానికి నిత్య జీవానికి తీసుకెళ్తాడు అన్నమాట. సరేనా? విన్నారా ఎప్పుడైనా యేసుక్రీస్తు గురించి? లేదా?
యేసుక్రీస్తుని అంగీకరించాలనుకుంటున్నారా మీరు? సరే, ఆలోచించుకొని మీరు ఎక్కడైనా సరే వెళ్ళండి, దేవుని మార్గం తెలుసుకోండి, ప్రార్థన చేసుకోండి. వారంలో ఒక రోజు ఆదివారంలో చర్చికి వెళ్ళి దేవుని మాటలు వినండి. సరేనా? ఓకే, పోయిస్తాం.